ఇంట్లో రావద్దు, తిడతారు.
మా అమ్మా ఒకసారి లేదా అమ్మా.
ఇంట్లోకి రావద్దు, తిడతారు.
ఏమిటా?
ఇది అది తెలుసు, ఇది ఎందుకు ఇలా పుట్టింది అని.
పుల్లమ్మ కూతురు. వాళ్ళ అబ్బ పోలిక.
వదులు.
దీన్ని ఎవరు మార్కెట్కి పంపించారు?
ఏ నేనే పంపించాను.
మా ఇంకో 4 రోజులు దీన్ని కాయగూరలు పంపించారంటే కంపెనీ దివాలా తీయాల్సిందే.
ఏమే ఏం చేశా?
బేరాలాడింది.
దేన్ని?
కాయగూరలే 20 రూపాయలు కాయగూరలు కొని 100 రూపాయల నోటు విసిరి పారేసి ఇచ్చిన చిల్లర పట్టుకొచ్చేసింది.
ఏమే బుద్ధి లేదానా అలాగా చేశా?
అది సర్లేవే, ఇంతలా ఎగురుతున్నాడు అతనెవరు?
అమ్మగారికి పెద్ద కొడుకు లాటోడు. లాటోడేటి పెద్ద కొడుకేనే.
తస్సదియా, నేను కూరలు కుట్టుడనుకున్నానే.
ఏంటి ఏంటి అమ్మా కూతురు చెవులు కొరుకుంటున్నారు?
ఏం లేదు, మీ గురించి అడుగుతుంది.
అడిగే మొహం చూడు, ఇలా చూడు. రేపటి నుంచి ఇల్లు ఊడ్చడం, కడగడం, బట్టలు ఉతకడం అంతటి తాగు. ఈ గడప దాటి బయటికి వెళ్ళావా నరికి పారేస్తా.
కాళ్ళు నరికేస్తారా?
కాదు, కోల్డ్ పీకుతా.
ఇంతేనా?
అయ్యో పుల్లమ్మా, ఎంత పని చేశావు!
ఏంటి?
నిన్నెందుకు కన్నావు?
రాను, బెదిరించకు, భయపడిపోతుంది. అమ్మాయి సిటీ కొత్త, 2 రోజులు ఒంటరిగా కూర్చోబెట్టి చెప్తే తనే సర్దుకుపోతుంది.
పుల్లమ్మా, కత్తిపీట ఎక్కడా?
అమ్మా, నాకు కొంచెం బయట పనుంది, నేను వస్తా.
అది బెటర్.
పదే.
అయ్యా.